ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రాష్ట్రంలో సంచలన నిర్ణయం అనమాట. సర్కారు ఊహించని ఇక వాహనదారులు అందరూ కూడా బిగ్ అలర్ట్ అనమాట. సో ఏంటనేది కొత్త రూల్స్, కొత్త మార్పులు అనేది రేపటి నుంచి అమలు. వివరాలను వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నా, వెంటనే లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో రోడ్డు భద్రతను పటిష్టం చేసేందుకు రవాణా శాఖ చర్యలు చేపట్టడం జరిగింది. నూతనంగా ఎన్ఫోర్స్మెంట్ చర్యలు అనేది వేగంగా చేయడం జరుగుతుంది. ఇతర రాష్ట్రాల నెంబర్లతో, ముఖ్యంగా ఏపీ నెంబర్లతో తిరుగుతున్నారు. అలాగే రోడ్డు నియమాలు ఉల్లంఘించి వాహనదారులు అప్రమత్తంగా అయితే ఉండాలన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ప్లాన్ ఆఫ్ యాక్షన్ అమల్లోకి రావడంతో తనిఖీలు అయితే భారీగా అయితే పెరుగుతున్నాయి. పటిష్టమైన ఎన్ఫోర్స్మెంట్ బృందాలు, ముఖ్యంగా ప్రమాదాలను తగ్గించడానికి రవాణా శాఖ వ్యవస్థ మరింత బలోపేతం అంటే కట్టుదిట్టం చేసింది. జిల్లా స్థాయిలో 33 ప్రత్యేక ఎన్ఫోర్స్మెంట్ బృందాలు ఏర్పాటు చేసింది. రాష్ట్ర స్థాయిలో 3 ఫ్లయింగ్ స్క్వాడ్ను కూడా నియమించింది అనమాట. ప్రతి బృందంలో డిటిసి, ఎంవిఐ కావచ్చు, ఏఎంవిఐలతో పాటు అనుభవజ్ఞుల సిబ్బంది కూడా అందులో ఉంటారు. నియమాలైన అంటే నియమాలు కనుక ఉల్లంఘించిన వాహనాలపై ఇకపైన కఠిన చర్యలు తప్పనిసరి కానున్నాయి. ఇక ఓవర్లోడింగ్ జీరో టాలరెన్స్ అంటే రోడ్డు భద్రత అత్యంత ప్రమాదకరం. ఓవర్లోడింగ్ చేస్తున్న వాహనాలు రవాణా శాఖ ప్రధానంగా టార్గెట్ చేసిందనమాట. ఈ తనిఖీలు అంటే కఠినంగా చేశారనమాట. అంటే లారీలు, బస్సులు, మినరల్ ట్రాన్స్పోర్టర్లు వాహనాలు, అదేవిధంగా స్టాండ్, ఫ్లై యాష్, స్టోన్ బండ్లు కావచ్చు, బిల్డింగ్ మెటీరియల్ వాహనాలు, ఫిట్నెస్ గడువు ముగిసిన లేదా ఫిట్నెస్ లేని వాహనాలకు సంబంధించి అవసరమైతే సీజ్ చేసి చర్యలు కూడా తీసుకుంటారు. ప్రత్యేక దృష్టి సారించిన ప్రాంతాలు ముఖ్యంగా హైదరాబాద్, రంగారెడ్డి, నల్గొండ ఆర్టీఓలకు ప్రత్యేక సూచనలు అయితే జారీ చేయడం జరిగింది. ఆర్టీఓలకు వారానికి కనీసం 2 సార్లు అంతర్రాష్ట్ర కాంట్రాక్టు క్యారేజీల బస్సులను తప్పనిసరి తనిఖీ చేయాలని చెప్పడం జరిగింది. ఉల్లంఘన కనుక వాహనాలు రోడ్డులో పైన కనిపిస్తే నేరుగా సీజ్ చేయబడతాయి. ఫిట్నెస్ గడువు ముగిసిన వాహనాలు అతివేగం బహుళ విచారణలు అయినా పడతాయి అనమాట. వాహనాలపైన కూడా ప్రయాణికులకు వాహనాలపైన నిబంధనలు, ఎన్ఫోర్స్మెంట్ బృందాలు, ఆటోలు, వ్యవసాయ ట్రాక్టర్లు వంటి వాహనాలు కారణం లేకుండా వేధించరాదు అని చెప్పేసి మంత్రి స్పష్టం చేసినారనమాట. ఆదేశాలు ఇచ్చారు. అయితే ప్రయాణికుల బస్సులో ఉల్లంఘన పైన మాత్రం కఠినంగా చర్యలు తప్పవు. అధికార మార్పులు లేదా సీటు పైన మార్పులు చేయరాదు. అత్యవసర నిష్క్రమణ మార్గంలో అడ్డంకులు సృష్టించరాదని చెప్తున్నారన్నమాట. ఇక అవన్నీ కూడా చెప్తున్నారనమాట. సో చేవెళ్ళ దుర్ఘటన, సో ఇవన్నీ కూడా కొత్త రూల్స్, కొత్త విధానాలకు సంబంధించి మహిళల కోసం ఉపాధి అవకాశాలు ఇవన్నీ కూడా అంటే ప్రతి జిల్లాల్లో కూడా అంటే వాహనదారులకు హెచ్చరిక. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర రోడ్డు ప్రమాదాలను తగ్గించడం, భద్రత పెంచడం లక్ష్యంగా నియమాలు పటిష్టం అమలు చేస్తున్నారన్నమాట. ఇతర రాష్ట్రాల నెంబర్లతో ఇక్కడ కనుక తిరుగుతున్న వాహనాలు, ఓవర్లోడింగ్ చేసేవారు, ఫిట్నెస్ లేని వాహనాలు నడిపేవారు వెంటనే అప్రమత్తం కావాలి. లేకుంటే భారీ జరిమానాలు సీజ్ వంటి ఆ చర్యలు అయితే గురి కాక తప్పదు. ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా మరొకటి, ఎవరైనా వాహనం అమ్మినట్లయితే ఆ వాహనం అమ్మి ఇతరుల పేరు మీద ఉంటేనే అది వారి పేరు మీద ఉన్నట్లు. సో ఇక వాహనం అమ్మామని చెప్పేసి అలా ఉంటే కాదు, ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినా ఏదైతే పాత వాహనదారులు ఉన్నారో వారి పేరు మీద అయితే ఉంటాయి. కాబట్టి తప్పనిసరిగా ఇవన్నీ కూడా కొత్త అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట, కొత్త మార్పులు.